హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో హైదరాబాదీ పన్నీర్ కర్రీని మంచి రుచితో ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఈ పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, నేను ఇక్కడ 250 గ్రామ్స్ వరకు పన్నీర్ని తీసుకున్నాను. ఇలా ముక్కల్లా కట్ చేసుకున్న వాటిని ఆయిల్లోకి వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా వేయించుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని వాటర్లోకి వేసుకోవాలండి. ఇలా వేయడం వల్ల కర్రీ చేసిన తర్వాత కూడా పన్నీర్ ముక్క గట్టిగా సాగినట్టు కాకుండా చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ బౌల్ని ఒక 5 నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. అదే ఆయిల్లోకి ఒక కప్పు వరకు ఇలా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 ఇంచుల వరకు అల్లం ముక్కలు, అలాగే కొన్ని వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకోవాలండి. దీంట్లో ఒక 4 పచ్చిమిర్చిని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాల పాటు వేయిస్తే ఇవి తొందరగానే వేగిపోతాయండి. ఇలా వేగిన తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ముందుగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు కడిగి తీసుకున్న పుదీనా, హాఫ్ కప్పు వరకు కొత్తిమీరను కూడా కడిగి తీసుకోవాలండి. ఇందులో తగినన్ని నీళ్లు పోసుకుంటూ మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలండి. మనం ఈ పేస్ట్ని ఎంత బాగా గ్రైండ్ చేసుకొని తీసుకుంటామో గ్రేవీ అంత సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో 2-3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 ఇంచు వరకు దాల్చిన చెక్క, ఒక 2 యాలకులు, ఒక 3-4 లవంగాలు, కొన్ని మిరియాలు, కొంచెం సాజీరను వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకొని అంతా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. ఆయిల్ సపరేట్ అయ్యేలోపు ఒక గిన్నెలోకి హాఫ్ కప్పు వరకు పెరుగు వేసుకొని దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకొని ఈ పెరుగులో ఇవన్నీ కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కనుంచుకోవాలి. ఇక్కడ ఒక 3-4 నిమిషాల వరకు ఆయిల్ సపరేట్ అయిపోయిందండి. దీంట్లో ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిక్చర్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు వేడి నీళ్ళను పోసుకొని మనం పెరుగు వేసినప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవడం వల్ల మసాలాలోకి పెరుగు మిక్చర్ బాగా కలిసిపోతుంది. ఇందులో ఆయిల్ కొంచెం నాకు ఎక్కువగా అనిపించిందండి, మీరు కావాలంటే తగ్గించి వేసుకోండి. ఇలా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ వరకు పాల మీద మీగడ వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు. మీగడ కర్రీలో బాగా కలిసేటట్టుగా ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మీగడ కరిగిపోయిన తర్వాత దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇక నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే వేయించి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ని ఇందులోకి వేసుకోవాలి. వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. పన్నీర్ ముక్కలకి మసాలాలు పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరి పన్నీర్ని ఎక్కువగా ఉడికించని అవసరం లేదు. ఒక 3-4 నిమిషాల తర్వాత మూత తీసి 1 టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతిని వేసుకొని కలుపుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే హైదరాబాదీ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. దీన్ని రైస్లోకి, రోటీ, నాన్స్, పరోటా, బిర్యానీకి సైడ్ డిష్గా కూడా తినచ్చండి. మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి పన్నీర్ కర్రీని ట్రై చేసి చూడండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.